హాయ్ అండి, నమస్తే అండి. 90s middle class Amma channel అండి. ఇదిగోండి, రాగి చెంబుతో గుమ్మం ముందు మనం నీళ్ళు పెట్టుకుంటాం కదండి. ఇది ప్రతిరోజు వాటర్ మార్చుకోవచ్చండి. చెంబు కడిగి పెట్టుకునేది మట్టుకు నేను సోమవారం పెట్టుకుంటానండి. ప్రతి సోమవారం శుభ్రంగా కడిగి నీళ్లు మార్చుకుంటానండి. మళ్ళీ కొత్త నీళ్ళు వేసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, జవ్వాదు వేసుకుంటానండి. చెంబుకి గంధం రాసి బొట్లు పెట్టుకొని మళ్ళీ ఇలా పద్మ ముగ్గు వేసుకొని పెట్టుకుంటానండి. పసుపు రాసి ఇలా పెట్టుకోవడం వల్ల ఇంట్లో దేనికి లోటు ఉండదని నేను నమ్ముతానండి. మనకు వీలైతే ప్రతిరోజు మార్చుకోవచ్చండి చెంబులో నీళ్ళు. ఇలా పీఠం ఏర్పాటు చేసుకొని పెట్టుకుంటే మంచిదండి. ఎర్రటి పుష్పంతో పెట్టుకోవాలండి. బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. బాయ్.